హాయ్ అండి, welcome to SV handloom. Me SV హ్యాండ్లూమ్లో మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ముంగా జార్జెట్ క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఆ వెరైటీ చూసేద్దాం. ముంగా జార్జెట్లో ఫస్ట్ కలర్ వచ్చేసి grey with blue with green, చాలా బాగుంది శారీ అయితే. ఫ్లవర్ డిజైన్, బోర్డర్ వచ్చేసి 3 టైప్స్ వస్తుంది, 3 లైన్స్, చాలా బాగుంది. బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చారు. అలాగే పళ్ళు వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది, పైన బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్టే వస్తుంది. శారీ టోటల్ అయితే ఇలా వస్తుంది. దీంట్లో కలర్ చూద్దాం, చాలా బాగున్నాయి కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. కాస్ట్ వచ్చేసి 1050, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 650. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.